పరమగీత గ్రంథం మూడవ అధ్యాయం పదో వచనం నేను చదువుతున్నాను, శ్రద్ధగా ఆలకించండి. దాని స్థంభములు వెండిమయములు, దాని పాదములు స్వర్ణమయములు. చూసారా ప్రియదేవుని బిడ్డలారా, దేని స్తంభములు? సొలొమోను కట్టినటువంటి ఆ దేవదారు మ్రానుతో కట్టిన మంచాని కట్ట స్తంభాలు, అంటే మంచం కోళ్ళు అంటాం కదా, అది ఆ కోళ్ళు. ఇక్కడ స్తంభములు అన్న కోళ్ళే, మంచం కోళ్ళే. అయితే దాని స్తంభములు వెండిమయములట, దాని పాదాలు స్వర్ణమయములట. మంచానికి ఉన్న ఈ స్తంభాలు వెండి అని ఎందుకు దేవుడు అక్కడ రాయించి చెబుతున్నాడంటే, వెండి అనగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు విమోచనకు సాదృశ్యమై ఉన్నది. దాన్ని మనము లేవియాకాండము ఇరవై ఏడవ అధ్యాయములోను సంఖ్యాకాండము మూడవ అధ్యాయము నలభై నాలుగులో కూడా చూడగలుగుతాము. నేను లేవీకాండం ఇరవై ఏడు మూడు నాలుగు వచనాలు చదివి వినిపిస్తాను. లేవియాకాండము ఇరవై ఏడు మూడు నాలుగు వచనాలు. నీవు నిర్ణయించవలసిన వెల ఏదనగా ఇరవై ఏండ్లు మొదలుకొని అరవై ఏండ్ల వయసు వరకు మగవారికి పరిశుద్ధ స్థలం యొక్క తులము వంటి యాభై తులముల వెండి నిర్ణయింపవలెను. చాలు, హల్లెలూయా. ఇది ఎవరైనా తమ తొలుచూలు కానీ అర్పించిన తర్వాత తిరిగి విడిపించుకోవాలి వెండినిచ్చి. అది విమోచనకు సాదృశ్యమని ఇప్పుడు మనం చూడగలుగుతున్నాం. అదే సంఖ్యాకాండము మూడవ అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే నలభై నాలుగో వచనం చదువుతున్నాను. మరియు యెహోవా మోషేకు ఇలాగూ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలులో తొలిచూలి అయిన ప్రతివానికి మారుగా లేవీయులను వారి పశువులను ప్రతిగా లేవీయుల పశువులను తీసుకొనుము. లేవీయులు నా వారై యుందురు, నేనే యెహోవాను. ఇశ్రాయేలులకు తొలుత పుట్టిన వారిలో లేవీయుల కంటే రెండు వందల డెబ్బది ముగ్గురు ఎక్కువైనందున శేషించిన వారి యొద్ద తలకొక ఐదేసి తులముల వెండిని తీసుకొనవలెను. ఇలా వెండి అనగా విమోచనకు సాదృశ్యము అనేటటువంటి మాటను మనము చూడగలిగాం. ప్రియులారా గమనించండి, ఇంకా నలభై తొమ్మిది వచనం వరకు కూడా మీరు చదవండి. అయితే ఈ వెండి విమోచన కదా, నిజానికి ఈ వెండి స్తంభాలు దేనికి ఉంది అని అంటే మంచానికి ఉన్నాయి. మంచానికి ఉన్నటువంటి ఈ వెండి స్తంభాలు, స్తంభం అనగా మరలా మరొక అర్థం ఏంటంటే ఆధారము అని అర్థము. అవునా? ఆధారము అని అర్థము. అంటే మంచానికి అంటే విశ్రాంతికి, సర్వ మానవాళి విశ్రాంతికి, అటు దేవునికి విశ్రాంతికి, ఇటు భూమి మీద విశ్రాంతి మనుషులకు, అన్నింటికీ కూడా మూలాధారము, ఆధారము విమోచన యజ్ఞము. ఎక్కడ జరిగింది? శిలువ మీద. శిలువ మీద యేసు ప్రభువారు సర్వ మానవాళిని విమోచించడానికి తన విలువైన పరిశుద్ధమైన అక్షయమైన రక్తాన్ని కార్చాడు. ఆ విమోచన రక్తము ద్వారానే ఈ రోజున మనకు ఏం దొరికిందండి? విశ్రాంతి దొరికింది. దేవునికి మనకు మధ్య ఉన్న బంధం కూడా చెడిపోతే ఆయన దేవునికి మనకు మధ్య ఉన్న బంధాన్ని శిలువ యజ్ఞము యజ్ఞము ద్వారానే ఏం చేశాడండి? కలిపాడు. అటు ఇశ్రాయేలులకు మనకు కూడా వేరుబాటు అనేది ఉండేది. కానీ శిలువ యజ్ఞము ద్వారా ఇప్పుడు ఇజ్రాయేలులతో సమాన వారసులుగా మనల్ని దేవుడు చేశాడు. కాబట్టి శిలువ యజ్ఞమే విశ్వశాంతికి మూలాధారము. శిలువ యజ్ఞమే అటు దేవునికి ఇటు మానవులకు అందరికీ కూడా విశ్రాంతినిచ్చేటటువంటి మూలాధారము. ఆయన విమోచనే. యేసు రక్తము ద్వారా విమోచించుట వలననే మనమందరము కూడా విశ్రాంతి కలిగి ఉన్నాము. కాబట్టి సొలొమోను కట్టుకున్న మంచానికేమో స్తంభాలు ఏటట? వెండిమయములు. వెండి దేనికి? విమోచన. కాబట్టి మంచమనగా విశ్రాంతి, వెండి అనగా విమోచన. విమోచన ద్వారానే, యేసుక్రీస్తు యొక్క శిలువ త్యాగ విమోచన ద్వారానే మనకు విశ్రాంతి దొరికింది. హల్లెలూయా. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయును, శాంతికరమైన జలముల చెంత ఆయన నన్ను నడిపించును, నా సేద తీర్చును అని దావీదు అన్నాడుగా. మనం కూడా యేసయ్య తన మహోన్నతమైన యేసుక్రీస్తు పరిశుద్ధ రక్తము ద్వారా, వెలకట్టలేని అమూల్యమైన రక్తము ద్వారా నన్ను విమోచించడం వల్ల నాకు ఇప్పుడు ప్రశాంతత, నెమ్మది. నేను చనిపోయినా సరే నిత్య విశ్రాంతిలో పరదేశంలో ఉంటాను. యేసు రెండవ రాకడలో ఎత్తబడి నూతన యెరూషలేములో యుగ యుగాలు దేవునితో ఉంటాను. ఈ విధమైనటువంటి విశ్రాంతికి మూలాధారము అటు దేవునికి మనకు ఎవరండి? యేసయ్యే. హల్లెలూయా. కాబట్టి అన్ని నామముల కంటే ఆయన నామము పైనామము. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి కూడా మనశ్శాంతి ఉండేది కాదు. ఎందుకంటే ఈ విశ్వములో కొన్ని దుష్ట శక్తులు, చీకటి శక్తులు దేవునికి తలకాయ నొప్పిగా మారితే దేవుడు తన ప్రియకుమారుడు మన రక్షకుడు దేవుడైన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ యజ్ఞము ద్వారా ఆ కార్యాన్ని ఏం చేస్తున్నాడంటే మరణాన్ని, సాతాన్ని, సాతాన్ని యొక్క రాజ్యాన్ని యుగయుగాలు కూడా ఆ భయంకరమైన అగ్నిగుండములో బంధించి ఇక ఎన్నడూ బయటికి రానివ్వకుండా, తలకాయ నొప్పి రానివ్వకుండా దేవునికి యేసు ప్రభువారే త్వరలో చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మన రక్షకుడైన యేసయ్యను గూర్చి మనం ఎంత చెప్పుకున్నా, ఎంత ఆరాధించినా ఆయన రుణం మనము తీర్చలేము. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, అయితే ఇక్కడ గమనించండి, ఆ యొక్క శిలువ యజ్ఞమే విశ్రాంతికి కారణం నిజమే. అయితే ఇంకా దాని యొక్క పాదాలట స్వర్ణమయములట. హల్లెలూయా. స్వర్ణమయం అంటే బంగారమయము. చూసారా, మంచానికేమో స్తంభాలు ఉన్నాయి, స్తంభాల కింద చూసారా ఈ పశువులు గెట్లు ఉంటాయి. అలాగేంటంటే దానికి కొన్ని ఏమున్నాయండి, పాదాలు, దానికి కొన్ని పాదాలు ఉంటాయి మోపి స్థిరంగా ఉండడానికి. అదట స్వర్ణమయములట. హల్లెలూయా. స్వర్ణమయములంటే బంగారమయం. బంగారం ఎందుకంటే అక్కడ చెప్తున్నాడంటే వినండి, నిజానికి భూమి మీదకు శిలువ యజ్ఞము చేయడానికి వచ్చినటువంటి వ్యక్తి భూమి మీద మానవుడే అయినప్పటికీ ఆ మానవుడు ఎవరంటే సాక్షాత్తు దేవుడు. హల్లెలూయా. బంగారము అనగా దేవత్వానికి సూచన. అంటే ఒకప్పుడు త్రిత్వమై ఉన్నటువంటి దేవుడు యుగయుగాలు కాలమే లేని ఘట్టములో తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడై తనుండి భూమి మీదకు మరలా ఆయన తన సింహాసనాన్ని విడిచి మానవ రూపములో మానవులు విమోచించి రక్షించడానికి ఆ దేవుడే, ఆ ఆది సంభూతుడే, ఆ అక్షయుడైన ఉన్నవాడైన దేవుడే కుమారుని రూపములో మనిషి రూపములో మన మధ్య కృపాసత్య సంపూర్ణుడిగా నివసించి ఆయన మనందరి పాపాలు భరించి శిలువ యజ్ఞం చేసి చనిపోయి తిరిగి లేచాడు. కాబట్టి మన కొరకు చనిపోయినటువంటి వ్యక్తి మనిషి మాత్రమే కాడండి, సాక్షాత్తు దేవుడు. అందుకే ఆయన దైవ మానవుడు. హల్లెలూయా. ఈ విషయాన్ని మనము చాలా సువార్తల్లో వింటుంటాం, పెద్దలు చెప్పినవి. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం భవశ్యం తద్రక్తం పరమాత్మేనాం పుణ్యదాన బలియాగా. అంటే సర్వలోక పాపాలు, మానవుల పాపాలు పోవాలంటే రక్త ప్రోక్షణం భవశ్యం అంటే రక్తము చిందించుట అవసరం. మరి ఆ రక్తం ఎవరిదై ఉండాలి? తద్రక్తం పరమాత్మేనా అంటే ఆ రక్తం పరమాత్ముడిదై ఉండాలి, దేవునిదై ఉండాలి. దేని కొరకు? పుణ్యదాన బలియాగా. అందరికీ కూడా పుణ్యం రావాలి, పరిశుద్ధత చేకూర్చబడాలి, నరకం తప్పించబడాలంటే దేవుడే తాను తన ప్రాణాన్ని బలియాగం చేయాలి, యజ్ఞం అయిపోవాలి. అలాగా మన రక్షకుడైన నా దేవుడు, మన దేవుడు యేసయ్య చనిపోయి సిలువ మీద ఆయన పాతి పెడితే మూడో దినాన తిరిగి లేచాడు. అంటే మృత్యుంజయుడే. మరణం అతన్ని బంధించుట అసాధ్యం. మరణాన్ని ఆయన మృంగేసి జీర్ణించేసుకొని మరణం యొక్క నామరూపాలు లేకుండా చేసేసాడు ఆయన. అందుకే ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అన్నాడు. అంటే దాని అడ్రస్ లేకుండా ఆయన జీర్ణించేసుకున్నాడు. ఆయన మనల్ని విమోచించడానికి నాయందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినను బ్రతుకునన్నాడు. కాబట్టి ఆయన చనిపోయి తిరిగి లేచాడు. కాబట్టి యేసయ్య యందు విశ్వాసం ఉంచిన మనము కూడా మనం చనిపోయిన ఆయన వచ్చి మనల్ని లేపుతాడు, బ్రతికిస్తాడు. అంచెదినమందు త్వరలో ఈ యొక్క యుగానికి, ఈ విశ్వానికి అంతిమ గడియలు, క్లైమాక్స్ రాబోతున్నది. కనుక యేసుక్రీస్తు వారి యొక్క త్యాగము, ఆయన చేసిన శిలువ యజ్ఞము ఇంత అంతా కాదు, సర్వ విశ్వానికే, విశ్వశాంతికే కారణం, విశ్వ విశ్రాంతికే కారణము యేసు శిలువ యజ్ఞం అనేది ఈ పరమగీత గ్రంథము మూడవ అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో తెలియజేస్తున్నాడు దేవుడు. అయితే పదో వచనంలో సగం వచనమే చదివాను, మిగతా సగం వచ్చే వారాన్ని మనం ధ్యానించేద్దాం. మిగతా సగం అంటే చదువుతున్నాను చూడండి. అదేంటంటే, దాని మెత్తలు ధూమ్రవర్ణ వస్త్రములతో చేయబడెను, ప్రేమను సూచించు విచిత్రమైన కుట్టు పనితో యెరూషలేము కుమార్తెలు దాని లోపలి భాగమును అలంకరించిరి అనేది వచ్చే వారము తెలుసుకుందాం. ప్రార్థన చేద్దాం.